ఈ మధ్య అరుణాచల క్షేత్రం తెలుగువారితో నిండిపోయిందని కొన్ని చోట్ల వార్తలు కూడా చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య తెలుగువారు అరుణాచలం గురించి తెలిసింది అని ఎక్కువ మంది నమ్ముతారు. కానీ తెలుగువారికి ఆ క్షేత్రం గురించి తెలిసింది ఈ మధ్య కాదు, చాలా ఏళ్ల క్రితమే వారికి దీనితో పరిచయం ఉంది. హిందువులు విశ్వసించే పంచభూత లింగాల క్షేత్రంలో ఒకటిగా భక్తులకు అరుణాచలం, తిరువണ്ണమలై తెలుసు. వాటిలో ఒకటి శ్రీకాళహస్తి ఆంధ్రాలోనే ఉండగా మిగిలిన 4 తమిళనాడులో ఉన్నాయి. ఇటీవలే ప్రవచనకర్తల ప్రవచనాల కన్నా ముందే తెలుగువారిని అరుణాచలం వైపు ఆకర్షించిన విషయం ఒకటి ఉంది. అదే రమణ మహర్షి. అక్కడకు తెలుగువారు పెరగడంలో రమణ మహర్షి పాత్ర ఎక్కువే. రమణ మహర్షి మీద భక్తితో దశాబ్దాల క్రితమే తమిళనాడులోని తిరువണ്ണమలైకి వెళ్లి అక్కడే స్థిరపడ్డ తెలుగు కుటుంబాలు కొన్ని ఇప్పటికీ కనిపిస్తాయి. అక్కడ ఆశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో ఎందరో తెలుగువారు ఉంటారు. వారంతా 60లు 70ల నుంచి అరుణాచలానికి తరచూ వెళ్లేవారు. వారిలో ఎక్కువ మంది అక్కడున్న అరుణాచలేశ్వరుడితో పాటు ఆ క్షేత్రంలో నివసించే రమణ మహర్షి, శేషాద్రి స్వామి వంటి సాధువులు కూడా భక్తులే. వీరంతా ఆయా సాధువులకు సాక్షాత్తు దేవుళ్లాగా చూస్తారు. రమణ మహర్షిపై భక్తితో అక్కడకు వెళ్లిన వారు ఎక్కువగా కనిపిస్తారు. తెలుగునాట ప్రముఖ రచయిత గూడిపాటి వెంకటాచలం, గోదావరి జిల్లాలో జిన్నూరు నాన్నగారు ఇలాంటి కొందరు రమణ మహర్షి గురించి తెలుగు వారికి బాగా తెలియడానికి కారకులయ్యారు. మరి చరిత్రలోకి వెళితే 18వ శతాబ్దం నాటికే అరుణాచలం దగ్గర తెలుగు శాసనాలు కనిపించాయి. ప్రస్తుత అరుణాచల గోపుర నిర్మాణం ప్రారంభించింది శ్రీకృష్ణదేవరాయలు అయితే దాన్ని పూర్తి చేసింది తంజావూరు తెలుగు పాలకుడు సేవప్ప నాయకుడు. ఆధ్యాత్మిక భావనలతో తెలుగు నేల నుంచి తిరువണ്ണమలైకి సాయంత్రం పూట అరుణాచలంలోని రమణాశ్రమానికి వెళితే అక్కడ తెలుగులో మాట్లాడు చాలా మందే కనిపిస్తారు. వారంతా దశాబ్దాలుగా ఈ ఊరితో అనుబంధం పెంచుకున్నారు. అందుకే అక్కడ రమణాశ్రమంలో తెలుగులో కూడా కొన్ని బోర్డులు రమణాశ్రమంతో పాటు శేషాద్రి స్వామికి కూడా తెలుగునాట భక్తులు ఉన్నారు. ఆయన ఆశ్రమం కూడా ఆ పక్కనే. అయితే స్థూలంగా అలా వచ్చిన వారిలో ముందు నుంచి ఆధ్యాత్మిక అవగాహన ఎక్కువగా ఉన్న కొన్ని కులాల వారే ఎక్కువగా కనిపిస్తుంటారు. సాహిత్య పరిచయం ద్వారా వచ్చిన వారు కొందరు. తెలుగునాట ఎక్కువగా బ్రాహ్మణులు, ఇతర కులాల్లోని కాస్త స్థిరపడ్డ కుటుంబాల్లో ఈ రమణ మహర్షి గురించి తెలిసిన వారు బాగా. ఎవరి రమణ మహర్షి? రమణ మహర్షికి అరుణాచలానికి సంబంధం ఏమిటి? వెంకట్రామన్ అయ్యారుగా 1879లో తిరుచుడిలో పుట్టిన ఈ సన్యాశ్రమం పేరు రమణ మహర్షి. భక్తులు భగవాన్ అని, రమణులు అని రకరకాల పేర్లతో పిలుస్తారు. 1896లో ఆయన అరుణాచలం చేరుకుని అక్కడే ఉండిపోయారు. 1922 నుంచి 1950లో ఆయన సమాధి అయ్యే వరకు రమణాశ్రమంలోనే ఉన్నారు. భారత్తో పాటు భారతీయ ఆధ్యాత్మిక విదేశీయులు పెద్ద ఎత్తున ఆయన్ను దర్శించుకునేవారు. ఆయన సమాధి ఈ ఆశ్రమంలోనే. నేను అనే దాని గురించి తెలుసుకోవడం, మౌనం ప్రాధాన్యం వంటివి ఆయన బోధనలో ప్రముఖమైన. ఆయన స్వయంగా తెలుగు మాట్లాడడంతో పాటు తెలుగులో రాసేవారు. తెలుగు భక్తుల కోసం ఆయన చేతిరాత ప్రతులను స్కాన్ చేసి పుస్తకాలు ఇస్తారు ఆశ్రమం వారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆంధ్ర, తమిళనాడు కలిసి ఉన్నప్పుడు ఆయనకు ఇక్కడ భక్తులు ఉండేవారు. ఎవరి గూడిపాటి వెంకటాచలం? గూడిపాటి వెంకటాచలం చలంగా పాఠకులకు పరిచయం.
స్త్రీల జీవితాల కథనాంశంగా అనేక రచనలు చేశారు. ఇప్పటికే ఆయన రచనలు సాహితీ లోకంలో చాలా పెద్ద చర్చనీయమైన అంశాలు. అనేక కట్టుబాట్లను ప్రశ్నించారు. ఆయన రచనలను తీవ్రంగా వ్యతిరేకించేవారు ఉండేవారు. తన చివరి దశలో ఆధ్యాత్మికత పట్ల ఆకర్షితుడైన చలం అరుణాచలం వెళ్ళి స్థిరపడిపోయారు. ఆయన సమాధి అక్కడే నిర్మించారు. ఆయన కుమార్తె సౌరి సన్యాసం తీసుకున్నారు. ఆయన ప్రభావంతో అరుణాచలం రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్లిన తెలుగువారు చాలామంది ఉన్నారు. ఎవరి జిన్నూరు నాన్నగారు? పశ్చిమ గోదావరి జిల్లా జిన్నూరుకు చెందిన భూపతిరాజు వెంకటలక్ష్మీ నరసింహరాజునే జిన్నూరు నాన్నగారు అని ఆయన భక్తులు పిలుచుకుంటారు. 1957 నుంచి ఆయనకు రమణ మహర్షిపై భక్తి కలుగగా 1959లో మొదటిసారి తిరువണ്ണమలైకి వచ్చినట్లు ఆయన భక్తులు చెబుతారు. తెలుగు నాట రమణ భక్తిని ఆయన బాగా ప్రచారం చేశారు. 1984-85 మధ్య జిన్నూరులో రమణ క్షేత్రాన్ని నిర్మించారు. తిరువణ్ణామలైలో ఆనందాశ్రమం పేరుతో ఒక ఆశ్రమం కట్టారు.